హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఈరోజు మీ ముందుకి ఏ రకమైన వంట తీసుకురాలేదు, అలాగే ఏ వ్లాగ్తోనూ రాలేదు. కాకపోతే చిన్న వీడియో ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి నేనైతే వచ్చానండి. నాకు ఎప్పటి నుంచో ఒక 15-20 రోజుల నుంచి కామెంట్స్ వస్తున్నాయండి. అంటే మన ఛానల్ సక్సెస్ అయింది, అలాగే మనం 2 నెలల నుంచి పేమెంట్ తీసుకుంటున్నాం కాబట్టి మనకి కామెంట్స్ అయితే వస్తున్నాయి. మీరు సిస్టర్, మీరు ఛానల్ ఎలా స్టార్ట్ చేశారు, అదే మీ స్టోరీ ఏంటి ఈ ఛానల్కి సంబంధించింది అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. అందుకని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఏంటంటే అంటే ఇందులో ఉన్నాయి అడుగుతున్నారు, మీరు ఎలా స్టార్ట్ చేశారు, ఎలా సక్సెస్ అయ్యారు అని చెప్పేసి. నేను చెప్పాలంటే ఇప్పుడు నాకు 8K subscribers ఉండొచ్చు, కాకపోతే ఇది నాకు పెద్ద సక్సెస్సేనండి. ఎందుకంటే నేను మంచి పేమెంటే తీసుకుంటున్నాను, నాకు ఇది చాలా సక్సెస్ అనమాట. అయితే నేను ఫస్ట్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను అంటే, నేను ఒక ఫంక్షన్లో నాకు మా బావగారు చెప్పారని మీకు చాలాసార్లు చెప్పాను నేను. ఆయన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యి, నువ్వు చాలా బాగా వంట చేస్తావు కదా అని చెప్పి చెప్పినప్పుడు, అదేం చేస్తావులే అని చెప్పేసి నేను అక్కడ వదిలేసానండి ఆ మాటని. తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను అదే పనిగా నేను యూట్యూబ్ ఛానల్స్ వేరే వాళ్ళకి చూశానండి. అయితే వాళ్ళ ఛానల్స్ చూసినప్పుడు వాళ్ళు నార్మల్గా ఉండేవాళ్ళే, నార్మల్గా డైలీ పనికి వెళ్ళే వాళ్ళేనండి. వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ చేసి ఎంతగానో సక్సెస్ అందులో పొందారండి వాళ్ళు. అసలు నాకు చాలా భలే అనిపించింది. అసలు వాళ్ళకి చెప్పాలంటే ఏమీ రాదు, ఏమీ తెలియదు, చదువుకోలేదు, పెద్దగా చదువు లేదు వాళ్ళకి కూడా. అంటే నేను ఆ ఛానల్స్ పేరు చెప్పడం ఎందుకులేండి, నేను మామూలుగా చెప్తున్నాను. నేను ఒక 4-5 ఛానల్స్ అయితే చూశాను. అలాంటప్పుడు నేను మా ఆయనతో అన్నాను, వీళ్ళే చేస్తున్నారు కదా, మరి మనం కూడా చేస్తే తప్పేముంది, ట్రై చేద్దాం అని చెప్పేసి మనమైతే ఛానల్ స్టార్ట్ చేయడం అనేది జరిగిందండి. అయితే నేను ఒక ఛానల్ చూశాను, వాళ్ళది నేను 250 సబ్స్క్రైబర్ల దగ్గర చూస్తే వాళ్ళది ఒకే ఒక వీడియో పెట్టారండి. ఆ వీడియోకి వాళ్ళ ఛానల్ 10K వెళ్ళిపోయింది. అంత బాగా వాళ్ళు సక్సెస్ తీసుకున్నారు. అంటే వాళ్ళ టాలెంట్ వాళ్ళదిలేండి, కాకపోతే వాళ్ళు కొంచెం చాలా పూర్ అయినప్పటికీ చాలామంది ఆదరించారు. అయినా వాళ్ళు కష్టపడ్డారు కూడా, కష్టపడి వాళ్ళు వీడియోస్ చేశారు, వాళ్ళు మంచి సక్సెస్ తీసుకున్నారనమాట. అయితే నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశానండి. అయితే ఎంతసేపు ఫస్ట్లో నేనేం చేశానంటే, నా మొహం కనిపించడం ఇష్టం లేక నేను చేసేదాన్ని కాదు. నేను వీడియో చేసి వీడియో తీసేదాన్ని. నేను మా ఆయనతో చేపించి, నేను చెప్పి చేపించేదాన్ని, వీడియో నేను తీసేదాన్ని అనమాట. అప్పుడు మనకి ఛానల్ గ్రోత్ అనేది అసలు ఏం లేవండి. ఒక 100, 150, మహా అయితే 200, 300 లోపే వ్యూస్ అనేవి వచ్చేవి. అలాగా నడుస్తూ ఉంది. ఒక 3 నెలలు, 4 నెలలకు అసలు ఏమీ లేదు. అసలు ఏంట్రా ఇది ఇంకా అని చెప్పి నేను అప్పుడు బాగా ఆలోచించానండి. ఆలోచించినప్పుడు నేను 1-2 ఛానల్స్ చూశానండి వేరే వాళ్ళవి.
టెక్ ఛానల్సే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఏంటి అన్నది ఇప్పుడు మనకు తెలియనప్పుడు చూసి తెలుసుకోవడంలో తప్పులేదు కదా. అయితే నేను చూసినప్పుడు ఏంటంటే, ఎప్పుడైతే మనం మొహాన్ని కెమెరాకు దాచేస్తామో అప్పుడు మనం అసలు సక్సెస్ పొందలేము, ఖచ్చితంగా సక్సెస్ పొందలేము. ఇంకా అలా మా ఆయన కూడా నాకు చాలాసార్లు చెప్పారు, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వెందుకు వెనకుండిపోతున్నావు, కెమెరా వెనకుండిపోతున్నావు, నువ్వు చెయ్యి అని చెప్పేసి ఆయన అనేవాళ్ళు. అయినా సరే నాకు కొంచెం సిగ్గనిపించేది, ఎందుకులే అందరు చూస్తారు, మన వాళ్ళు చూస్తారు, మళ్ళీ బాగోదు అని చెప్పేసి నేను చేసేదాన్ని కాదు. తర్వాత నేను 2-3 ఛానల్స్లో కూడా నాకు అదే అనిపించిందండి. చూసినప్పుడు అదే చెప్పారు వాళ్ళు, నాకు అదే అనిపించింది. నేను ఇంకప్పుడు స్టార్ట్ చేశాను కెమెరా ముందుకు రావడం. ఇంకప్పుడు కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంచెం గ్రోత్ అయింది ఛానల్. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇంకా నేను కెమెరా ముందుకు రావడం స్టార్ట్ చేశాను. అలాగే ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా వీడియోకి మన వాయిస్ చెప్పడాలు అలాంటివి అసలు చెయ్యొద్దండి. మెయిన్గా నేను చెప్తున్నా, మనం ఏదైతే చేస్తున్నామో మనం డైరెక్ట్గా చేసేటప్పుడే మనం వాయిస్ ఇచ్చేస్తే అది చాలా బాగా తీసుకుంటుందంట యూట్యూబు. మనం ఫస్ట్ వీడియో చేసి తర్వాత వాయిస్ చెప్పేదానికన్నా మనం వీడియో చేసేటప్పుడే వాయిస్ చెప్పేస్తే చాలా బాగుండిద్దండి. అది కూడా బాగా యూట్యూబ్లో ఒక మెయిన్ అన్నమాట, ఒక మెయిన్ పార్ట్ అది కూడా. నాకు చెప్పడం రావట్లేదు, కాకపోతే మీరు అర్థం చేసుకోండి, నేనైతే చెప్తాను.
యూట్యూబ్ రికమెండేషన్ చేసిద్ది వీడియోని.
యూట్యూబ్ రికమెండేషన్ చేసిద్ది అనమాట వీడియోని. మనం ఓన్గా ఏదైతే చేస్తామో, ఇప్పుడు సపోజ్ వంట ఒకరు చేస్తారు, ఆ వాయిస్ అనేది వేరే వాళ్ళు ఇవ్వచ్చు కదా. అట్లా కాకుండా మనం ఏం చేస్తున్నాం అన్నది మనం చేసేది మనం చెప్తేనే యూట్యూబ్ అనేది తీసుకుండిద్దండి. అందుకనే మేమైతే ఎందులో కూడా వాయిస్ ఇవ్వడానికి అస్సలు ఇష్టపడమండి. మనము ఓన్గా చెప్పడానికే, జరుగుతున్నది జరిగినట్టు చూపించడానికి ఇష్టపడతాం. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నామో అదే చూపించాలి. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్
నెక్స్ట్ షార్ట్స్ గురించి కూడా చెప్పు. షార్ట్స్ పెడితే మనం వీడియోస్ వెళ్ళవు.
అది చెప్తాను, ఉండు. ఇప్పుడు నేను ఛానల్ అని చెప్తున్నాను కదండి, మన ఛానల్ ఏదైతే మనం పేరు పెట్టుకుంటున్నామో ఫస్ట్ మనం బాగా ఆలోచించి ఖచ్చితంగా ఆ పేరు మనం పెట్టుకున్న తర్వాత అసలు తీయొద్దు. ఓకే, 10-15 సార్లు తీసేసి కిచెను, వ్లాగ్స్, లేకపోతే కుకింగు, లేకపోతే ఇంకేంటేంటేంటో మార్చేసుకుంటారు. అట్లా కరెక్ట్ కాదు. అది కూడా యూట్యూబ్ తీసుకోదు, ఆ ఛానల్ ముందుకెళ్ళదు అన్నిసార్లు మారిస్తే. ఏదో ఒకసారి ఇక తప్పదు అంటే ఒక్కసారి మార్చుకోవచ్చు. ఎందుకంటే నేను చూసింది నేను చెప్తున్నాను అనమాట. మేమైతే ఛానల్ ఫస్ట్ ఏది పెట్టామో అదే పేరు ఉంది. మేమనే కాదు, చాలా మందికి అదే పేర్లు ఉన్నాయి. ఇట్లా మార్చి మార్చి పేర్లు మార్చుకున్న వాళ్ళ ఛానల్స్ అయితే నేను సక్సెస్ అవ్వలేదండి. ఖచ్చితంగా మీరు గమనించవచ్చు. అదొకటి మెయిన్గా పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనం ఫస్ట్లో నేను ఏం చేశానంటే ఛానల్ స్టార్ట్ చేయంగానే మనకు వీడియోస్ అంటూ ఏముండవు కదండి. మామూలుగా ఫస్టే మనకు అంత ఆలోచించేసి పెట్టుకునే అంతగా మనకు అన్ని తెలివితేటలు అప్పుడు ఉండవు. మనం కొంచెం అందులో దిగిన తర్వాత మనం ఏం చేయాలి అన్నది మనకి స్టెప్ బై స్టెప్ మనకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు నేనేం చేశానంటే చిన్న చిన్న షార్ట్స్ పెట్టడం, లేదంటే మనం ఏమన్నా వంట చేస్తే ఏదో చిన్న బిట్టు తీసి షార్ట్స్ పెట్టడం, ఇట్లాంటివి చేసినప్పుడు ఆ షార్ట్స్ బాగా వెళ్ళేవి. ఫస్ట్ ఆ షార్ట్స్ వెళ్తున్నాయిగా సరిపోతుందిలే, మనకు సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు కదా అని చెప్పేసి నేను అనుకున్నప్పుడు నాకేమైందంటే సబ్స్క్రైబర్స్ వచ్చారు, షార్ట్స్ వెళ్ళాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు. కాకపోతే ఏంటంటే వాచ్ టైం అవ్వలేదు, అస్సలు అవ్వలేదు. వాచ్ టైం 800 గంటలు మాత్రమే అయింది ఒక 5-6 నెలలకి. 800 గంటలు అయినప్పుడు ఇదేంటి ఇట్లా నేను షార్ట్స్ మీద డిపెండ్ అయిపోతున్నానా, అసలు ఏం చేయాలని చెప్పినప్పుడు నేను మళ్ళా వీడియోస్ మాత్రమే పెట్టి షార్ట్స్ ఆపేసానండి. అప్పుడు షార్ట్స్ ఛానల్ ఇప్పటికి కూడా చేయట్లేదు, నేను షార్ట్స్ ఏం పెట్టట్లేదు. ఆ వీడియోస్ చేయడం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వీడియోస్ అనేవి గ్రోత్ అయింది. అలాగే వాచ్ టైం కూడా ఇంప్రూవ్ అయింది. అప్పుడు నాకు 8 నెలలకు 6 నెలలకు 800 గంటలు కష్టమైంది. అలాంటిది రోజుకు 200 గంటలు, 300 గంటలు, ఒక్కోసారి 500 గంటలు కూడా వాచ్ టైం వచ్చింది. నేను చూశాను. చాలా ఫాస్ట్గా నేను అది ఆపేసిన తర్వాత ఒక్క నెలలోనే నాకు వాచ్ టైం కూడా పూర్తి అయిపోయింది. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది చక్కగా. తర్వాత మనకి పిన్ వచ్చింది, తర్వాత ఛానల్ సక్సెస్ అయింది, అదంతా మీకు తెలుసు కదండి. అలాగే నేను
చెప్పు, బాగానే ఉంది, కరెంట్ పోయింది.
మీకు చెప్తున్నాను కదండి, ఛానల్లో సక్సెస్ అవ్వాలంటే ఏది పడితే అది అప్పుడు మార్చేసి, ఏది పడితే అది నిర్ణయాలు తీసేసుకొని, లేదంటే మిక్స్డ్ కంటెంట్ లేదా రీయూజ్డ్ కంటెంట్ ఇట్లాంటివి ఏమి చేయొద్దు. కరెక్ట్గా మనం ఎలా ఉన్నా సరే మనల్ని ఇప్పుడు ఒక 10 మందిలో 8 మంది ఇష్టపడవచ్చు, ఇద్దరు ఇష్టపడకపోవచ్చు, లేదా ఇద్దరే ఇష్టపడవచ్చు, 8 మంది ఇష్టపడకపోవచ్చు. మనం ఆ ఇద్దరే ఇష్టపడుతున్నారు కదా ఏం చేస్తాం అని చెప్పేసి మనం ఆపేసాం అనుకోండి, మనకి ఇంకా గ్రోత్ అనేది ఉండదు. ఆ ఇద్దరే ముగ్గురు అవుతారు, ముగ్గురు నలుగురు అవుతారు, నలుగురు ఐదుగురు, అలాగా మనల్ని ఒక 8 మంది ఇష్టపడే స్టేజ్కి మనం వస్తాము. మెయిన్గా ఏంటంటే మనకి యూట్యూబ్లో ఓపిక అనేది చాలా అవసరం. నిజంగా మేము ఏ రోజు కూడా 20, 30, 20, 30 మరీ రాలేదులేండి, మాకు 100 నిండే 100 వెళ్ళేవి వ్యూస్ స్టార్టింగ్లోనే. అలా వచ్చినప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా నిరాశపడలేదు. ఏంటి వ్యూస్ ఎట్లా అందరికేమో అలా వేలు లక్షలు వస్తాయి, మనం ఇట్లా అవ్వాలంటే ఎప్పటికయిద్ది అని చెప్పేసేసి అని అనుకున్నాం. కానీ కాకపోతే చేస్తూనే ఉన్నాం, అలాగని ఆపేలేదు. నేను మొన్న ఒక ఛానల్ చూశాను, వాళ్ళు మాది కూడా చూస్తారండి ఛానల్, వాళ్ళు చూడాలని చెప్పి నేను చెప్తున్నాను. ఆమె అయితే పాపం రోజు వీడియోస్ చేసిద్ది. ఏం చేసిందంటే మొన్న ఒక రోజు వీడియో పెట్టింది, ఇదే లాస్ట్ వీడియో, ఇంకా నేను చేయను, మీ సపోర్ట్ లేదు అని చెప్పేసి అని అంది. నేను ఆ సిస్టర్కి చెప్తున్నాను, దయచేసి నిరాశపడద్దు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఓపికగా ట్రై చేయండి. మీరు సక్సెస్ చూస్తారు ఖచ్చితంగా. అదే నేను మీకు చెప్పదలుచుకునేది. మీకు కామెంట్ పెట్టొచ్చు. కాకపోతే ఏంటంటే వీడియో చేస్తే ఇంకొంచెం బాగా మీకే కాకుండా వేరే వాళ్ళకి ఇలాంటి ఉద్దేశం ఉందనుకోండి, ఆపేసే ఉద్దేశం వాళ్ళకి కూడా రీచ్ అయిద్దని చెప్పేసి నేను వీడియోలో చెప్తున్నాను. ఖచ్చితంగా దయచేసి అయితే ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళు అస్సలు నిరాశ పడొద్దు. అలాగని ఆపేయొద్దు. కాకపోతే మీరు కొంచెం కొన్ని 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 మార్చుకోండి. ఒకవేళ వీడియోస్ ఎళ్ళట్లేదే అనుకోండి, కొన్ని మార్చుకోండి. ఇప్పుడు నేనేం చేశా, ఫస్ట్ <coughs> కెమెరా కనిపించలా. మా ఆయన చెప్పినా కూడా నేను వినలా. తర్వాత మనకి ఎటువంటి అందులో ఇది లేదు. మనకి ఎటువంటి గ్రోత్ లేదు. అలాంటిది నేను తర్వాత ఆలోచించి చూసాను. తర్వాత నాకు నేను తెలుసుకున్నాను. నిజమే కదా! అప్పుడే చేసుంటే ఇంకా మనకు ముందే సక్సెస్ వచ్చేది కదా! నేను నాలో నేను ఫీల్ అయ్యాను. అలాంటియి ఏంటంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని మార్చుకోండి. అప్పుడు నేను కెమెరా ముందుకు రావడం వల్ల నాకు గ్రోత్ పెరిగింది. నా వ్యూస్ పెరిగినియి. అలాగే నా సబ్‌స్క్రైబర్స్ పెరిగినియి. ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టాననుకోండి, రోజు నా వీడియోస్ డైలీ అప్‌లోడ్ చేస్తా కదా! నా వీడియో ఖచ్చితంగా ఒక 100 సబ్‌స్క్రైబర్స్ వస్తారు. ఖచ్చితంగా వస్తారు. లేదా ఒక 80 మందైనా వస్తారు. అలా ఖచ్చితంగా ఒక వీడియోకి అట్లా వస్తారు. అలాంటి సబ్‌స్క్రైబర్స్ మనం వీడియో పెట్టినప్పుడు ఒక సబ్‌స్క్రైబర్ వస్తే చాలా గొప్ప. అలాంటిది మనకిప్పుడు 100 వచ్చారు. రేపు 200, తర్వాత 500, 1000 మనం అంత గ్రోత్ ఉండిద్ది ఖచ్చితంగా. నేను అంతకెళ్ళలేదు గానీ, కాకపోతే నాకైతే నమ్మకం ఉంది. ఖచ్చితంగా నేను అంతకెళ్తాను అని చెప్పేసేసి. ఇంకా యూట్యూబు అంత ఈజీ కాదు. నాకు కూడా తెలుసు. ఒక వీడియో చేశామంటే ఖచ్చితంగా ఒక రోజు పట్టిద్ది. దాన్ని ఎడిటింగ్ చేయాలి. లేదంటే గనక దానికి వాయిస్ ఇవ్వాలి. వాయిస్ ఇచ్చేది మాత్రం అసలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు వీడియో చేసేటప్పుడు వాయిస్ ఇచ్చేసి పెట్టేసేయండి. మీకు కొంచెం ఈజీ అయిద్ది పని. అలాగే దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టడం చాలా కష్టమేనండి. ఈజీ కాదు. మీరు అంత కష్టపడి ఛానల్ క్రియేట్ చేసుకొని, ఈ వీడియోస్ చేసి సగం దాకా వచ్చి ఇన్ని రోజులు కష్టపడి జనాల్లో ఏంట్రా ఈళ్ళొక పిచ్చోళ్ళ అలా అన్ని మాటలు పడి మధ్యలో ఆపేస్తే మీరు చేసిన దానికి అసల వాల్యూనే ఉండదు. అవతల వాళ్ళన్న మాటలే నిజమవుతాయి. ఇప్పుడు మమ్మల్ని అన్నారు. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు మా వాళ్ళంతా మమ్మల్ని అన్నారు. వీళ్ళకేమన్నా పిచ్చేమన్నా పట్టిందా ఏంటి? వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. పిచ్చేమన్నా వచ్చిందా? అందులో పెడుతున్నారేంటి వీడియోలు? వీళ్ళకేమన్నా ఎందుకు బయట అందరికి తెలియాలా వీళ్ళు వీడియోల్లో ఉన్నారని చెప్పేసి 10 మంది చూడాలా అన్నట్టుగా మాట్లాడుకున్న వాళ్ళే ఈరోజు మాకు ఫోనులు చేసి అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకంటే యూట్యూబ్‌లో మేము సక్సెస్ అందుకున్నాం కాబట్టి. ఖచ్చితంగా నేను సక్సెస్ అయ్యాను కాబట్టి నేను చాలామందికి నాకు చెప్పాలని అనిపించింది. చెప్తున్నానండి. అలాగే నాకు కామెంట్స్ కూడా వచ్చినియి. 4, 5 కామెంట్స్ కూడా వచ్చినియి. అక్క మీరు ఎలా స్టార్ట్ చేశారు చెప్పండక్క. అక్క నాకు కొంచెం హెల్ప్ చేయండక్క అని చెప్పి చాలామంది, మీరు కావాలంటే ఎళ్లి నా వీడియోస్‌లో చూడొచ్చు. చాలామంది నాకు ఒక 15, 20 రోజుల క్రితం వీడియోస్‌లోనండి అడిగారు. నేను చేస్తా, ఖాళీ ఉన్నప్పుడు చేస్తా, ఖాళీ ఉన్నప్పుడు వీడియో చేస్తా అని చెప్పుకుంటూ వచ్చేసాను. కాకపోతే ఇంకా లేట్ చేయడం బాగోదు కదండీ వాళ్ళంతగా అడిగినప్పుడు కూడా. అందుకని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను.
మాకైతే మంచి సక్సెస్ అనేది వచ్చింది. అందుకనే మీరు కూడా చాలా ఓపిక పట్టండి. అలాగే వీడియోస్ ఏది మనం వీడియో తీయడం కూడా చాలా ప్రాముఖ్యం అండి. వీడియో కూడా నీట్గా తీయండి, ఎట్లా పడితే అట్లా తీయొద్దు. ఇప్పుడు మనం తీసే వీడియో గబుక్కున ఇలా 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 తిప్పేస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే చూసే వాళ్ళకి ఇరిటేషన్ వచ్చి కొంచెం కళ్ళు తిరిగినట్లుగా అట్లా అనిపిస్తుంది. అట్లా చెయ్యొద్దు. ఖచ్చితంగా మనం ఏదైతే తీస్తున్నామో అక్కడ తీయండి వీడియో. మరి వేరే చూపించాలంటే అక్కడ పెట్టండి వీడియో, అంతే తప్ప ఇట్లా ఇట్లా తిప్పొద్దు. అది చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్రెస్ట్ పోయిద్ది వీడియో చూడడానికి. మాకు చాలామంది మా వీడియో తీసే వీడియోగ్రాఫర్ ఎవరని చెప్పి చాలామంది అడిగారు. అంటే వీడియోస్ బాగుంటాయని చెప్పేసి. అంటే ఇప్పుడు మనది గొప్ప అని నేను చెప్పట్లేదండి, మీకు తెలియాలని నేను చెప్తున్నాను. వీడియో కూడా ఫోన్ కూడా కొంచెం మంచిగా వీడియో తీయడానికి కొంచెం మంచిగా ఉన్న ఫోన్ అయితే తీసుకోండి మీరు ఖచ్చితంగా. మనం ఎన్నో ఖర్చు పెడుతున్నాం, కాదంటలేదు. మనకి సక్సెస్ అనేది రావాలంటే ఇవన్నీ మెయిన్, ఇవన్నీ చూసుకోండి ఖచ్చితంగా. ఆ వీడియో తీయడం అనేది ఒకటి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోండి, మంచిగా వీడియోస్ తీయండి. మీరు ఏది మీరు ఫస్టే మీరు ఆలోచించుకుంటారు కదా మీది ఏ వీడియోస్ చేద్దామని. ఇప్పుడు ఇంట్లో వ్లాగ్స్ ఉన్నాయి, ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి, ఆ వ్లాగ్సే తీయండి. లేదా ట్రావెలింగ్ ఉంది, ట్రావెలింగే చేయండి. లేదా కుకింగ్ ఉంది, కుకింగే చేయండి. అట్లా మీకు ఏదైతే అది ఏది కావాలన్నా సరే మన యూట్యూబ్లో లేనిదంటూ లేదు. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు ఏ కంటెంట్ మీద వీడియో తీద్దాం అనుకుంటున్నారో ఖచ్చితంగా యూట్యూబ్లో మీరు వెళ్ళి ఆ కంటెంట్ అది మీరు ఏం చూడాలనుకుంటున్నారు ఇది చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. చూడండి, తప్పలేదు. ఛానల్స్ ఏమైంది ఇప్పుడు మనం సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఓపిక పట్టాలి, చూడాలి. అలాగే మేము కూడా చూసాం ఖచ్చితంగా. ఒక నెల రోజులు నేను అన్ని ఛానల్స్ చూశాను, అన్నీ చూశాను, ఎట్లా చేయాలో చూశాను, ఏమేమి అవసరమో చూశాను, దీనికి ఏం కావాలో చూశాను, ఎలా మాట్లాడాలో చూశాను, అన్నీ చూశానండి. ఇప్పుడు నాకు వంట అంటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను వంటని తీసుకున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీకు మెయిన్గా చెప్పాల్సింది, నేను వంట ఒకటే చూపించేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్లో. అది నేను మార్చుకున్నానండి. అలా కాదు, మనం కనిపించి, నేను ఛానల్ పేరు కుకింగ్ వ్లాగ్స్ అని పెట్టుకున్నా. అందుకనే ఇప్పుడు మనం కనిపించి మనం మాట్లాడేది, మనం వినిపించేదానికన్నా కనిపించేదాన్ని ఎక్కువ లైక్ చేస్తారు. మన ఇంట్లో ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న వ్లాగ్స్ కానీ, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, నేను వాళ్ళని చూపిస్తా. ఇప్పుడు మేము తినేది ఉంది, ఖచ్చితంగా అది చూపిస్తా. అది చాలా మందికి ఇష్టం. ఒక్కలో ఇద్దరు కామెంట్ చేశారు, మీ వీడియో చూస్తాం కానీ మీరు తినేది ఎవరికి కావాలని 1 2 వస్తే చాలామంది మీరు తినే పద్ధతి నచ్చిద్ది మాకు, దానికోసమే వీడియోస్ చూస్తామని 80% మంది కామెంట్స్ అట్లా వచ్చినాయండి. అందుకనే నేను ఓన్లీ మాది ఫుడ్ ఛానలు, అలాగే నేను కుకింగ్ చూపిస్తాను. లేదంటే బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు మేము అక్కడ తినేది ఈటింగ్ వ్లాగ్స్ చూపిస్తాము, కుకింగ్ వ్లాగ్స్ చూపిస్తాము, అన్నీ చూపిస్తామండి. అట్లాగా నాకు ఇప్పుడు నేను మీకు అన్నీ చెప్పాను కదండి. మీరు కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళ ఛానల్స్ ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్గా గూగుల్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత యూట్యూబ్ మీరు మీది ఛానల్ క్రియేట్ చేసుకొని ఫస్ట్ అయితే వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేయండి. తర్వాత స్టెప్ బై స్టెప్ మీకే అర్థమైపోతూ ఉంటుంది. దీనిలోకి వచ్చి ఏం చేయాలరా, ఏంటన్నది ఎవరో చెప్పవసరం లేదు, మీకే అర్థమైపోతుంది. ఇంకా మీకు అర్థం కానివి ఏమైనా ఉంటే బోల్డ్ అని టెక్ ఛానల్స్ ఉన్నాయి, ఒకసారి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా అది ఫాలో అయ్యి మీరు చేయండి. మీకు మంచి ఇన్కమ్ అండి. ఎవరి దగ్గరికి వెళ్ళి ఈరోజు జాబుల కోసం ఎవరి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన ఇది లేదు, అంత అవసరము లేదు. మంచి ప్లాట్ఫామ్ అండి యూట్యూబ్ అన్నది. ఖచ్చితంగా మీరు ఎంచుకోండి. నేను చెప్తున్నాను, నేనేదో మామూలుగా ఇది నిజమేనా అని నేను వచ్చిందని నేను అవాక్కయ్యే అంతగా నాకు యూట్యూబ్ నుంచి నేను తీసుకుంటున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. ఫస్ట్లో కష్టం అనిపించింది, తర్వాత దాన్ని బట్టి మనం ఈజీ చేసుకోవచ్చు. దాన్ని మనం తీసే వీడియోస్ని ఈజీ చేసుకోవచ్చు. ఫస్ట్ కష్టం అనిపించింది, మాకు కూడా అలాగే అనిపించింది, అమ్మో ఏంట్రా బాబు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మేము వారం రోజులు వెళ్ళామనుకోండి, వారం రోజులకి నేను షెడ్యూల్ పెట్టుకొని వెళ్ళిపోతా, వీడియోస్ తీసేసుకొని. అలాగా ఖచ్చితంగా డైలీ వీడియో పెట్టండి. డైలీ వీడియో పెడితేనే మనం ఏంట అన్నది మన సబ్స్క్రైబర్స్కి, ఇప్పుడు మన చూసే వ్యూవర్స్కి తెలిసిద్ది అనమాట. సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అని నేను సపరేట్గా ఎందుకు అన్నాను అంటే, మన వీడియోస్ చూసేవాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు మన వ్యూవర్స్ అనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కూడా ఉంటారు. అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా డైలీ అనేది మీకు సక్సెస్ అందుకునే వరకు మీరు డైలీ వీడియో పెట్టాల్సిందే, పెట్టి తీరాల్సిందే. అప్పుడే మీరు అన్నది జనాల్లోకి వెళ్తారు, మీరేంటి అన్నది జనాలకు తెలిసిద్ది అనమాట. నేను కూడా అలాగే చేసేదానండి. ఎక్కడికి వెళ్ళినా సరే, నేను ఏ ఊరు వెళ్ళినా సరే, ఒక వారం రోజులకి వెళ్ళినా సరే, నేను ముందే వీడియోలు తీసి షెడ్యూల్ పెట్టుకొని ఆ టైంకి పెట్టేసుకునేదాన్ని. ఆ టైంకి అది వీడియో రిలీజ్ అయిపోయేది. అట్లాగా నేను మంచి సక్సెస్ అందుకున్నా. ఈరోజు నన్ను ఎంతోమంది నా సబ్స్క్రైబర్స్ ఎంతోమంది అభిమానించేవాళ్ళు, నా వీడియోస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలండి, ఒక 5K, 8K, 10K వచ్చినా మనకు చాలు. అలా మనకి గ్రోత్ అవుతూ ఉంటుంది వ్యూస్. నాకు ఇప్పుడు అట్లానే వస్తున్నాయి. నాకు గ్రోత్ అయ్యిద్ది అని నమ్మకం నాకుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, నేను కొంచెం మాకు ఇంటి పని వల్ల కొంచెం ఇంట్రెస్ట్ దీని మీద తగ్గించాము, అంటే ఆపేసాము, ఇంట్రెస్ట్ లేదని నేను చెప్పట్లేదు. అంటే రెండు వైపులా మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. కానీ దీన్ని కూడా నేను విడిచిపెట్టలేదు, డైలీ వీడియో పెడుతున్నాను. కాకపోతే మేమిద్దరం కలిసి చేసేవాళ్ళం వీడియోస్. ఈ మధ్యలో కొంచెం ఆయన మిస్ అవుతున్నారు, మళ్ళీ ఆ పని కూడా అయిపోవచ్చింది. మళ్ళీ పాత మేము ఎప్పుడు ఎప్పుడు సంజురాజ్ ఎలా ఉండేవాళ్ళం అట్లాగే వీడియోస్ చేస్తామండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మీరందరూ కొత్త వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చెయ్యాలి అనుకునే వాళ్ళు ఇది చూసి వీడియో మీరు చక్కగా ఫాలో అయిపోయి చక్కగా మీరు ఛానల్ క్రియేట్ చేసుకొని మంచిగా మీరు రాణిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. 5 నిమిషాలు వచ్చిందా?